బోయజును రూతుకి ఇవ్వడం అంటే నయోమి తన హక్కులను వదులుకుంటుంది. ఎందుకంటే నయోమికి సమీపం బంధువు. సో నయోమి, అమ్మాయి నేను లైన్లో నుంచి పక్క తప్పుకుంటున్నాను, నువ్వు ఏంటి భోజనాల్లో ఆ రెండు సార్లు మన ఎకతలోకి ఇచ్చినట్టు అనమాట. నేను తప్పుకుంటున్నాను పోటీ నుండి, నువ్వు ఉండు, నీకు నెమ్మది కలగాలి. సో హక్కులు వదులుకుంటా ఉన్నది. రూతును గైడ్ చేస్తుంది, ఏంటి నువ్వు ఇలా వెళ్ళు, అలా వెళ్ళు, ఇలా రాసుకో. యాక్చువల్గా అన్నీ ఎవరు చేయాలి? నయోమి చేయాలి. రూతుకి చెప్తా ఉంది. సో కాబట్టి బంధువుగా ఉండడం అంటే ఏంటంటే నీకున్నటువంటి హక్కులను, నీకున్నటువంటి అడ్వాంటేజెస్ని కొన్నిసార్లు వదులుకోవాలి. బంధుత్వం అంటే వదులుకోవడం అంటే బంధువులు వదులుకోవడం కాదు, బంధువుల కోసం నీ హక్కులను వదులుకోవడం, నువ్వు లైన్లో నుంచోకపోవడం. అందరికీ ఏది మంచిదో అది కష్టమైనా కానీ దాన్ని చూస్ చేసుకోవడం బంధుత్వం అంటే. బంధుత్వం అంటే మన బెస్ట్ని అవతల వాళ్ళకి ఇవ్వడం, అదండి బంధుత్వం అంటే. ఇశ్రాయేలీలకి దేవుడు ఈ విమోచకుని ద్వారా నేర్పించేటువంటి పాఠం ఏంటంటే, ఈ బంధుధర్మ ఆచారము ద్వారా నేర్పిస్తున్నటువంటి విషయం ఏంటంటే, నీకు కష్టమైన అవతలకి మేలుకరంగా ఉండేది ఆలోచించాలి. నువ్వు చాలా వదులుకోవాలి. సో కుటుంబం కోసం జీవించడం అంటే కుటుంబంలో జరిగేవన్నీ అందరికీ నచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క మనస్తత్వంతో ఉంటాం. కుటుంబం ఎట్లా రన్ అవుతుంది, కుటుంబం ఎట్లా శ్రేష్టమైన బంధాలోకి వెళ్తుంది? చాలాసార్లు మనకు రావాల్సిన వాటిని వదులుకోవాలి అంతే, అది వేరే ఆప్షన్ ఏమి ఉండదు. ఎందుకు వదులుకోవాలి అంటే నువ్వు బంధువు కనుక అంతే, నీకేం కలిసి రాదు కానీ పడాలి తిట్లు. సో నీ శ్రేష్టమైన వాటిని ఇవ్వాలి, అది నీకు నచ్చకపోయినా ఆ ఒపీనియన్ ఇది చేయాలి.